Welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజు మన ఛానల్లో నాన్ వెజ్ రెసిపీ చేసేసుకుందాం. అదే మటన్ ఫ్రై. ఈజీ వేలో టేస్ట్కి ఏమాత్రం తగ్గకుండా ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చేసి చూపిస్తా. మరి ఆ ప్రాసెస్ అంటూ చూసేద్దాం. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అండ్ చివరిలో లైక్, కామెంట్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి. ముందుగా ఈ మటన్ ఫ్రై కోసం అయితే నేను అరకిలో మటన్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఇప్పుడు దీన్ని కుక్కర్లోకి అయితే అంతా ట్రాన్స్ఫర్ చేసేసుకొని అండ్ కుక్కర్లో ఈవెన్గా సర్దేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూన్ దాకా సాల్ట్, పావు టీ స్పూన్ దాకా పసుపు, అలాగే ఫ్రెష్గా కొట్టి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసుకుందాం. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న గుప్పెడు కర్ కొత్తిమీర కూడా వేసేసుకుందాం. తర్వాత చీలికలుగా కట్ చేసుకున్న ఐదారు పచ్చిమిరపకాయలు కూడా వేసి ఈ మటన్ ముక్కలన్నీ ఉడకడానికి సరిపడా రెండు గ్లాసుల దాకా వాటర్ అయితే పోసుకుంటున్నాను. తర్వాత ఇవన్నీ ఒకసారి కలిపేసుకుందాం. గరిటతో కలిపిన తర్వాత కుక్కర్కి అయితే మూత పెట్టి విజిల్ పెట్టి ఐదు ఆరు విజిల్స్ వచ్చేదాకా కూడా దీన్ని ఉడకనిద్దాం. ఇది ఉడికేటప్పటికి మనం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఒక్క స్పూన్ దాకా ధనియాలు అయితే వేసుకొని లో మీడియం ఫ్లేమ్ మీద బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా కూడా బాగా వేపేసుకుందాము. ఇవి కాస్త కొంచెం కలర్ అనేది చేంజ్ అయిన తర్వాత, అంటే ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రెండించుల దాకా దాల్చిన చెక్క, అలాగే నాలుగు లవంగాలు, తర్వాత రెండు యాలకులు, అలాగే ఒక స్పూను మిరియాలు, దాంతోపాటుగా ఒక ఐదారు ఎండుమిరపకాయలు కూడా వేసి ఇవన్నీ కూడా బాగా బ్రౌన్గా వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ గసగసాలు కూడా వేసేసుకొని ఇవి కూడా కాస్త చిటపటలాడిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఫైన్ పౌడర్ అయితే చేసి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత మనం కుక్కర్ తీసి చూసినట్టయితే ముక్కలు ఉడికినా లేదు మనకు చూడాలనుకుంటే మనం ఫోర్క్ తీసుకొని ఒక ముక్కని ఇలా గుచ్చినట్టయితే మనకైతే ఉడికిందా లేదా అనేది పూర్తిగా తెలిసిపోతుంది. చూడండి, చాలా మెత్తగా ఉడికిపోయింది కదా. సో ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ పైన డీప్ కడాయి ఒకటి పెట్టేసుకొని అందులోకి ఒక రెండు మూడు స్పూన్ల దాకా కూడా ఆయిల్ అనేది వేసేసుకుందాము. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత అందులో ఒకటి లేదా రెండు బిర్యానీ ఆకులను కూడా వేసేసుకుందాం. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ షాజీరా వేసుకుందాం. షాజీరా వల్ల టేస్ట్, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు వీటిని బాగా బ్రౌన్ అయ్యేదాకా కూడా వేపేసుకుందాము. అండ్ మా తొందరగా మాడిపోతాయి కాబట్టి జాగ్రత్తగా వేపేసుకోవాలా. తర్వాత ఇప్పుడు ఇందులోకి పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకుందాం. మీకు అంత టైం లేకపోతే పేస్ట్ కూడా మనము వేసేసుకోవచ్చు. ఉల్లిపాయ పేస్ట్ కూడా చేసి వేసుకున్న చాలా బాగుంటుందన్నమాట. ఇలా వేసిన తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా పచ్చి వాసన పోయి గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా కూడా బాగా వేపేసుకోవాలి. ఇవి ఇలా ఉల్లిపాయ ముక్కలన్నీ బాగా వేగిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న మటన్ ముక్కల్ని కూడా మనం ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. మొత్తము అవి కూడా వాటర్తో సహా అన్నీ కూడా పోసేసుకుందాం.
ఆల్రెడీ మనం ఉడికించేటప్పటికి వాటర్ అనేది ఇంకిపోతాయి. తర్వాత ఇప్పుడు మనము మిక్సీ చేసి పెట్టుకున్న పౌడర్ని కూడా ఇందులోకి అంతా కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కూడా మీదకి కిందకి కలిపేసుకుందాం. దీనివల్ల ముక్కలకి ఉప్పు కారాలు అనేవి బాగా పడతాయి. ఇప్పుడు ఇందులోకి మీరు తినగలిగినంత ఎండుమిర్చి పౌడర్ యాడ్ చేసుకోండి. నేనైతే రెండు స్పూన్ల దాకా అయితే యాడ్ చేస్తాను. అంతే. ఇంకా మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని ఫైనల్గా మనము కాస్త కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చూసారు కదా ఎంత ఈజీగా ఎంత క్విక్గా అయిపోయిందో. సడన్గా మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా మనం ఈ వేలో చేసినట్టయితే వాళ్ళకు మనం చేసిన సంగతి కూడా తెలియదు అనమాట. అంత క్విక్గా అయిపోతుంది, టేస్ట్కి ఏమాత్రం కూడా తీసిపోదు. సో చపాతీలోకి రోటీలోకి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీకు ఎలా కుదిరిందో నాకు ఒక్క కామెంట్ చేయండి. అండ్ మళ్ళీ నెక్స్ట్ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. మీ ఫ్రెండ్స్కి మీ కుటుంబ సభ్యులకి షేర్ చేయండి. Until then bye, thanks for watching.